నా కోడుమూరు ప్రజలకు నేను ముఖ్యంగా విన్నవించుకునేది ఏంటంటే, మనకు ఇది రిజర్వేషన్గా ఉందంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యాననే. నేను ఈరోజు అదే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యాన బహుజన్ సమాజ్ పార్టీలో మాయావతి గారి ఆశీస్సులతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మీరు నన్ను ఆశీర్వదిస్తారని, ఈ ఏనుగు గుర్తుకు మీరు ఓటేస్తారని నేను కోరుకుంటున్నాను. నా మొట్టమొదటి నా లక్ష్యం ఏంటంటే, నా బహుజన బిడ్డలకి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వాళ్ళని స్వతంత్రులను చేయడమే నా మొట్టమొదటి లక్ష్యం. నేను ఎవ్వరికి కానీ, ఏ పెత్తందారికి కానీ, ఏ యొక్క వ్యవస్థకు కానీ మనం తల వంచి పనిచేసేది లేదు. మన రాష్ట్రంలో దౌర్భాగ్యం ఏంటంటే ఉచితాలు, మేము ఒక ఉచితం ఇస్తామంటే మేము ఇంకా రెండు ఉచితాలు ఇస్తామని చెప్పి ఇప్పుడు గెలిచినటువంటి తక్కువ సంఖ్య పార్టీలు అయినటువంటి వైఎస్ఆర్సీపీ కానీ టీడీపీ వాళ్ళు కానీ ఇంకా ప్రజలను ఇంకా బానిసలుగా చేయడానికే చూస్తున్నారు తప్ప ఎవరిని కూడా వాళ్ళని సామాజికంగా అభివృద్ధి చేయడానికి ఎవరు కూడా ప్రయత్నం చేయడం లేదు. ఆ విధంగా ప్రభుత్వాలు లేవు. ఎందుకంటే మేము ఏదో నవరత్నాలు ఇచ్చినామో 18 రత్నాలు ఇచ్చేస్తాం అయిపోయింది అనేటట్ల ఇప్పుడుండే ప్రభుత్వం ఉంది. కానీ ఇప్పటికీ ఇది ఫుల్ స్టాప్ పెడుతూ మనము సామాజికంగా ముందు సామాజికంగా అభివృద్ధి చెందాలంటే, స్వతంత్రంగా మనం చైతన్యవంతులు కావాలంటే మనం ముందుండేది ఒకటే ఒకటి బహుజన్ సమాజ్ పార్టీ ఒకటి, అది కూడా ఏనుగు గుర్తు ఒకటి. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ తన యొక్క రాజకీయ